వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఐక్యత వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఐక్యత వర్ధిల్లాలి!
ఐక్యత!
వర్ధిల్లాలి!
విలేకరి కృష్ణపై దాడి చేసిన వారిని వెంటనే! వైసీపీ మూకలను వెంటనే! వైసీపీ మూకలను వెంటనే! వైసీపీ మూకలను వెంటనే! అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి!
విలేకరులపై జరుగుతున్న దాడులను అరెస్టు చేయాలి. దాడికి పాల్పడిన వైసీపీ గూండాలను వెంటనే అరెస్టు చేయాలి. వైసీపీ గూండాలను వెంటనే అరెస్టు చేయాలి. విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. దాడికి పాల్పడిన వారిని వెంటనే నశించాలి వైసీపీ నిర్లక్ష్యపు వైఖరి. నశించాలి వైసీపీ నిర్లక్ష్యపు వైఖరి. ప్రశ్నించే గళంపై ఆంక్షలా? ప్రశ్నించే గళంపై దాడులా? దాడులా? వ్యతిరేకించండి ప్రజాస్వామ్యంలో విలేకరులపై దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై దాడులను.
ఈరోజు మున్సిపల్ గ్రౌండ్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన అనేటువంటి చేయడం జరిగింది. ఉద్దేశం ఏమిటంటే, నిన్న అనంతపురం రాప్తాడులో జరిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనేటువంటి సభను అక్కడ నిర్వహించారు రాప్తాడులో. ఆ సభలో ఒక విలేకరిపై, ఆంధ్రజ్యోతి విలేకరిపై విచక్షణ రహితంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు దాడికి పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా వైసీపీలో కొంతమంది అనుకోవచ్చు, అక్కడ వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని మీరు ఎలా అంటారని చెప్పేసి. అటువంటి సభలో వైసీపీ కార్యకర్తలే ఉంటారు తప్ప ఎవరు కూడా ఆంధ్రజ్యోతికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక విలేకరిపై దాడి అనేటువంటిది చాలా దుర్మార్గము. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇది రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా విలేకరులపై, ప్రశ్నించే వాళ్ళపై, ప్రశ్నించే గొంతును నొక్కివేయాలని చెప్పేసి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు ఇలా అణిచివేయాలని చూడడం అనేటువంటి చాలా దుర్మార్గము. ఇది ప్రజాస్వామ్యానికి కూడా, రాజ్యాంగానికి కూడా విరుద్ధమైనటువంటిది. ప్రభుత్వము, పాలకులు కూడా ఆలోచించాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ప్రజలకు ప్రభుత్వానికి లేదా ప్రజలకు అధికారులకు వారధిగా ఉన్నటువంటి విలేకరుల పైన ప్రతిరోజు దాడులు జరుగుతూ ఉంటే దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత, అరికట్టాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారులపై, అధికారంలో ఉన్నటువంటి పార్టీలపై ఉంటుంది. మరి ఈరోజు అధికార పార్టీలు, రాజకీయ పార్టీలు ఈరోజు దాడులను ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఈ దాడులను అనేటువంటి తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా అక్కడ దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ అధికారులు కూడా పారదర్శకంగా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విధులను సక్రమంగా పాటించి ఖచ్చితంగా ఎవరైతే దాడులకు పాల్పడినారో వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిర్ అలీ, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.
నిన్నటి సంఘటన అనేది ఒకటి చీకటి అధ్యాయంగా మిగిలిపోయింది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎన్నో రాజకీయ పార్టీల ప్రభుత్వాలు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాయి గతంలో. కానీ ఒక నిండు ముఖ్యమంత్రి సభలో కృష్ణ అనే ఫోటోగ్రాఫర్ మీద, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద ఆయన స్పీచ్ ఇస్తుంటే కింద కార్యకర్తలు రెచ్చగొట్టి ఆ విలేకరుల్ని ఇష్టారాజ్యంగా కొట్టడం జరిగింది. దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నిన్నటి నుంచి టీవీలో చూడడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఎంత దిగజారిపోయిందనే దానికి నిదర్శనం నిన్న జరిగిన సంఘటన. ఇక్కడ మామూలుగా మనం కూడా ఈ విలేకరుల మీద దాడి అనే దాని మీద నాకు తెలిసి 5 ఏళ్లలో దాదాపు ఇది 7వసారో 8వసారో మనం ఆర్డీఓ ఆఫీస్ కాడ వచ్చి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ లోకల్గా చిన్న చిన్న నాయకులు, వీధి నాయకులు, మరి టౌన్లో ఉన్న నాయకులు అక్కడక్కడ విలేకరుల మీద దాడి జరిగిన సంఘటనలు మనం చూసాం. కానీ ముఖ్యమంత్రి సభలో దాడి జరిగినాక కనీసం ముఖ్యమంత్రి దాని మీద విచారం కూడా వ్యక్తం చేయకపోవడం అనేది ఈ ప్రజాస్వామ్యంలో చీకటి దినమని నేను అందుకే చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి అంటే ఆయన వైసీపీ పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్యమంత్రి.
అన్ని రాజకీయ పార్టీలకు ఆయన ముఖ్యమంత్రి. మరి అటువంటి ముఖ్యమంత్రి సభలో కనీసం ఒక ఖండన, అది జరగడం హేతుబద్ధత కాదు, దీన్ని ఖండిస్తున్నామని ఒక స్టేట్మెంట్ ఒక వైసీపీ నాయకుడు, ఆయన కాకపోయినా ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రతిదానికి వస్తాడు, ఆయన కనీసము జరిగిన సంఘటనని ఖండించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. నాయకులు మీరు ఖండించకపోతే అటువంటిది ఇంకా కింద లెవెల్లో కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ ఒకటే ఉద్దేశం, వైసీపీ పాలనలో ఒకటే ఉద్దేశం. ఆయన ఏమంటాడు, ఆయన ఎవరు ప్రశ్నించకూడదు అంటాడు. ప్రశ్నించే వాళ్ళ మీద దాడి చేసిన తర్వాత దాని మీద పోలీసు వాళ్ళు ఎటువంటి కేసు కానీ ఎటువంటి ఇది కానీ జరిగిన సందర్భాలు లేవు. మన ఆదోనిలోనే ఇన్ని చాలామంది మన ఆదోని సరౌండింగ్స్లో ఆలూరులో కానీ పత్తికొండలో కానీ విలేకరుల మీద దాడి జరిగిన తర్వాత మనం చూసాం, కనీసం కేసులు పెట్టిన పాపాను కూడా పోలేదు. గతంలో విలేకరుల మీద ఎంత గౌరవంగా మిగతా పార్టీలు నాయకులు ఎంత గౌరవంగా ఇచ్చేవాళ్ళు అనేది ఒకసారి విలేకరుల సోదరులు కూడా అందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనం అందరం ఒక సంఘటితం కావాలి. సంఘటితమై పోరాడితే తప్ప మనం సాధించగలిగింది కూడా ఏం లేదు. ప్రతిసారి దాడులు జరిగినప్పుడల్లా ఒక ర్యాలీ చేస్తాం, మెమరాండం ఇస్తాం, ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతాం. ప్రజాస్వామ్యంలో దాన్ని తీసుకొని వెళ్ళాల్సిన బాధ్యత కూడా ఎక్కువగా మీ విలేకరుల మీదే ఉంటుంది. ఎందుకంటే మీ చేతిలో కలం ఉంది, ఆ కళాన్ని మీరు తీసుకువెళ్ళాలి కింద వరకు కూడా. గత ప్రభుత్వాల్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అనేది ధైర్యంగా మీరు ముందుకొస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలు మేల్కొని ఇటువంటి దుష్టుల్ని అధికారం నుంచి దూరం పెట్టేదానికి కూడా ప్రజలు ఆలోచన చేస్తారని చెప్పి నేను మనవి చేసుకుంటూ, విలేకరుల సోదరులందరికీ కూడా, ప్రజాసంఘ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అలాగే జనసేన పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి అందరికి కూడా ఈ ర్యాలీకి వాళ్ళకి సంఘీభావం తెలిపినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.